హాయ్ అండి. వంద రోజుల ప్రయాణం గమ్యాన్ని చేరుకుంటుంది. కొద్ది గంటల్లో ఆ విజేత ఎవరో తెలిసిపోతుంది. ఆ ఉదయించే సూర్యుడి కోసం దిగివచ్చిన తారాలోకం, ప్రజల గుండెల్లో ఉండేవాడే విజేత. నేను వీడియోలోకి వెళ్లే ముందు కేజీఎఫ్లో సినిమాలో లిరిక్స్ చాలా బాగుంటాయి, దాన్ని ఒక్కసారి చదివి వీడియోలోకి వెళ్దాం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగిసిన అభిమానమనే అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆర్తత్రాణ పరాయణ దీక్ష పర్వం అహో ఆరంభం. సో ఈరోజు ఆ భీకర దృశ్యం చూడబోతున్నాం మనము. ఎక్కువగా one two three four five ఒకటి ఫిక్స్ అయినట్టుంది, టూ అండ్ త్రీ మీదే సో అంచనాలు తలకిందులు అవుతున్నాయి. ఇంకా చాలా స్పెక్యులేషన్స్ వింటూ ఉన్నాము. ఒకటి మాత్రం కన్ఫర్మ్, ఆ తర్వాత ఎవరైనా. కానీ విజేతలలోనే విజేత, ఆ ఐదుగురు విజేతలే. ఆ విజేతల్లోనే ఒక విజేత దాగి ఉన్నాడు. ఆ విజేత అందరి హృదయాలను అందరి గుండెల్లోనూ ఉండేవాడే విజేత అవుతాడు. సో అప్నా టామ్ ఆగయా. ఇక్కడ అప్నా అంటే ప్రజల టైం, ప్రేక్షకుల టైం, తెలుగువాడి టైం. సో నాలుగు దిక్కులా వ్యాపించి ఉన్న ఈ తెలుగు వాళ్ళ టైం వచ్చేసింది. సో మీ టైము మేబీ తొమ్మిది తొమ్మిదిన్నరకు అనుకుంటా. ఎందుకు మీ టైం అంటున్నానంటే గెలిచేవాడు ఎవరైనా సరే గెలిపించింది మీరే కాబట్టి. ఇక్కడ ఎంతమంది తారలు దిగి వచ్చినా ఈవెంట్ని సెలా ఈవెంట్కి సో సరైన రంగులు అద్దటానికి వాళ్ళు అలంకరణ ప్రాయులే తప్ప ఆ పట్టాభిషేకం చేసేది మాత్రం మీరే. విజేత ఎవరు అన్నది ఆ విజేతని మీకు చూపించడానికి చూపించే చెయ్యి నాగార్జున గారిదేమో కానీ ఆ విజేతను చేసిన చేతులు మాత్రం మీవి. అందుకే అప్నా టైం ఆగయా, ప్రేక్షకుల టైం వచ్చేసింది. కొన్ని గంటల్లో మీ అభిమాన contestant so B B five Telugu finale season five ట్రోఫీని ఎత్తుకోవడం మీరు చూడబోతున్నారు. విజేత ఒక్కడే ఉండొచ్చు, కానీ ఆ హౌస్లో ఇప్పటిదాకా ఉండి ఈ టాప్ ఫైవ్లో అడిగిన ప్రతి కంటెస్టెంట్ కూడా నా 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 దృష్టిలో వాళ్ళు విజేతలే. అడుగులో స్థానాలలో ఒకటి రెండు ఒకటి స్థానాలలో వెనక ఉన్నారేమో కానీ సో వాళ్ళు అందుకున్న ఆ అభిమానం మీ అభిమానంలో మాత్రం సమానంగానే ఉన్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుందాము. వాళ్ళ వాళ్ళ కెరియర్స్లో, వాళ్ళ జీవితాల్లో ప్రతి అడుగులోనూ, ప్రతి లక్ష్యాన్ని చేరుకునే దారిలో వాళ్ళ ప్రతి అడుగులో ఆ భగవంతుడు తోడుండాలని, వాళ్ళందరూ కలిసి ఉండాలని, వాడు లక్ష్యాన్ని చేరుకోవాలని, ఉన్నత శిఖరాలు అందుకోవాలని మీ తరపున, మా తరపున, అందరి తరపున సో ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుందాము. So enjoy the show. చాలామంది వస్తున్నారు ఈవెంట్ని సెలబ్రేట్ చేయడానికి హేమాహేమీలు దిగొస్తున్నారు. సో రణ్వీర్ కావచ్చు, ఆలియా భట్ కావచ్చు, అలానే సాయి పల్లవి గారు కావచ్చు, నాని గారు కావచ్చు, త్రిబుల్ ఆర్ దర్శకేంద్రుడు సో అమరశిల్పి జక్కన్న రాజమౌళి గారు కావచ్చు. సో ఈ సూర్యుడిని, ఈ విజేతని పట్టాభిషేకం చేయించడానికి సో తారలు తారాలోకం నుండి దిగివచ్చిన ఈ తారలను చూస్తూ సో ఎంజాయ్ చేయండి షోని. అలానే ఎంజాయ్ చేస్తూ సో ఈ వీడియోకి కామెంట్ చేస్తూ ఉండండి. అలానే మీ అభిమాన ఎవరైతే మీరు ఎక్కువ మంది అభిమానపడ్డ ప్రతి కంటెస్టెంట్ ఏ స్థానంలో ఉన్నా కూడా సో స్థానం గురించి ఆలోచించమాకండి, ఆ వ్యక్తికి స్టిక్ అయి ఉండండి. ఆ వాళ్ళు ఆ టాప్ ఫైవ్లోకి ఫినాలేలోకి అడుగు పెడతామే సో వాళ్ళు సక్సెస్ అయినట్టు. Don't bother about the places, so just think about what they gained, అంతే. సో ఇక్కడ మేము ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇతరుల ఓటమి మన గెలుపు కాదు, ఇతరుల గెలుపు మన ఓటమి కాదు. గెలుపు ఓటములు సర్వసాధారణం. సో గెలిచేవాడు ఒక్కడే ఆటలో గెలవాలి కాబట్టి ఆ గెలవటానికి ఒక్కళ్ళే గెలవాలి కాబట్టి సో ప్రజలందరూ ఎక్కువ మంది ప్రజలు గుండెల్లో నుంచి వచ్చిన వాడు విజేత అవుతాడు. అలానే మిగతా వాళ్ళు ఆ గుండెల్లో లేరని కాదు, ఆ మనసులను దోచుకోలేదని కాదు. సో ఒక్కడి ఒక్కడికే చేయాలి, ఆ ఒక్క వ్యక్తే అన్న ఒక చిన్న కాన్ఫ్లిక్ట్లో ఎంచుకున్న డెసిషన్, తీసుకున్న డెసిషనే కానీ సో మిగతా వాళ్ళని తిరస్కరించినట్టు కాదు. ఒకళ్ళని కావాలనుకున్నామంటే ఇంకొకరిని వ్యతిరేకించినట్టు కాదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలానే అవి ఒకరిని అభిమానించడం అంటే ఇంకొకరిని ద్వేషించడం అని కాదు కూడా అని గుర్తుపెట్టుకోండి. So thank you, thank you so much.